అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా నేడు జిల్లా పోలీస్ కార్యాలయం నందు సంబంధిత అధికారులతో నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి, మున్సిపల్ కమిషనర్ శేషన్న, తెలుగుదేశం నాయకుడు ఫయాజ్, నంద్యాల జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ ఆధ్వర్యంలో సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. సందర్భంగా మాదక ద్రవ్య దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం ప్రతి సంవత్సరం జూన్ 26న నిర్వహించడం జరుగుతుంది. కావున మాదక ద్రవ్య రహిత సమాజాన్ని సాధించడం కొరకు జిల్లాలోని వివిధ కళాశాలలు, పాఠశాలల్లో నిర్వహించవలసిన అవగాహన కార్యక్రమాలపై సంబంధిత అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి ప్రజల సహకారాన్ని బలోపేతం చేయడానికి తీసుకోవలసిన చర్యలపై దిశానిర్దేశం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీతో పాటు ఎస్ రవికుమార్, జిల్లా Prohibition and Excise Officer V Ramudu, Assistant Excise Superintendent, జిల్లా వైద్య శాఖ అధికారి వెంకటరమణ, Women and Child Director Leelavathi, Nandyal Government Degree కళాశాల ప్రిన్సిపల్ మరియు కృష్ణమూర్తి, లక్ష్మణ్ దాస్, ఇన్స్పెక్టర్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మొదలగు వారు పాల్గొన్నారు.
అది ముఖ్యంగా ఏంటంటే International Day Against Drug Abuse.
వారిచే ఈ దినము యాంటీ డ్రగ్ డేగా నిర్వహించాలని తీర్మానించారు. ఈ రోజు యువత ఎలా ఉందంటే, మొదట ఆధునికమని, కొత్తదని తొందరపడి మొదలు పెడుతున్నారు. తదుపరి దానికి బానిసలై అలవాటు మానుకోలేకపోతున్నారు. దీని వలన డబ్బుని, వారి కుటుంబాన్ని, వారి యొక్క ఆర్థిక పరిస్థితిని అధపాతాళానికి తొక్కి సమాజం నుండి వెలివేయబడుతున్నారు. కాబట్టి మన యువత అంతా దీనికి దూరంగా ఉండి ఆరోగ్య ఆంధ్రప్రదేశ్, మత్తు పదార్థ రహిత ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దాలని మనందరం కలిసిమెలిసి పోరాడుదాం. మీ అందరికీ ఇదే నా సందేశం.
నాకు ఈ ఆహ్వానించినందుకు చాలా కృతజ్ఞతలు. ఇక్కడంతా పిల్లలు ఉన్నారు. అందరికీ drug free AP, drug free country చేయాలని అందరు కోరుకుంటున్నాము. పిల్లలకి తెలుసు, it starts with cigarette. ముందుగా పిల్లలు, 10th class పిల్లలు స్టార్ట్ చేసేది సిగరెట్ తో స్టార్ట్ చేస్తారు. దాని తర్వాత డ్రగ్స్ పోతారు. సేమ్ నేను హైదరాబాద్ లో చూశాను. I been part of many parties. There is no party without drugs. తెలంగాణలో, హైదరాబాద్ కానీ మేజర్ సిటీస్ లో ప్రతి పార్టీలో డ్రగ్స్ ఉంటుంది. ఊర్లలో కొంచెం తక్కువ ఉండొచ్చు కానీ ఊర్లలో కూడా సార్ చెప్పినట్టు ప్రతి ప్రతి చోట డ్రగ్స్ ఉన్నాయి. మీరు పిల్లలు ఈ ఏజ్ నుంచే మీరు స్టాప్ చేయాలి. ఈ ఏజ్ నుంచే మీరు సిగరెట్ నే స్టాప్ చేయాలి. సిగరెట్ నుంచే మీకు నెక్స్ట్ లెవెల్ కి పోతారు అందరూ. అందుకే మీరందరూ మనం drug free Andhra Pradesh, drug free India చేద్దామని అందరూ మనం ప్రామిస్ చేద్దాం. Thank you for giving the
దెబ్బ అంటే చదువులో కానీ అన్నిట్లో కూడా మీరు వెనుకబడిపోవడము, తద్వారా జీవితంలో అన్ని విషయాల్లో వెనుకబడిపోవడం వల్ల మీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. కాబట్టి ఈ డ్రగ్స్ అనేటివి, గంజా అనేటివి నంద్యాలలో లేవులే, ఇక్కడ ఏం మనకు ఇబ్బంది లేదులే అనేది కాకుండా చాలా చోట్ల గంజాయి ముఖ్యంగా దొరుకుతా ఉంది. వాటిని పోలీసు వారు ఎప్పటికప్పుడు అందరికీ ఖచ్చితంగా అరెస్ట్ చేస్తూ వారికి జాగ్రత్త కౌన్సిలింగ్ జరుగుతూ ఉంది. దయచేసి ఈ సందర్భంగా యువత గాని మీ ఇంట్లో
జరుగుతుంది. అన్ని అందరూ ఇప్పుడు డిఎంహెచ్ఓ గారు, డాక్టర్ గారు, మన ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు అందరూ చక్కగా చెప్పారు. ఒక పాయింట్ పోలీస్ సైడ్ నుంచి అంటే డ్రగ్స్ అండ్ క్రైమ్ కి ఒక పెక్యులర్ రిలేషన్ ఉంది. స్టార్టింగ్ లో చేసిన డ్రగ్ తీసుకుంటాడు కొంతమంది, తర్వాత డబ్బులు లేవు పరిస్థితి వచ్చినప్పుడు చిన్న చిన్న దొంగతనం స్టార్ట్ చేస్తారు. చిన్న ఏదో మొబైల్ థెఫ్ట్ చేయని, తర్వాత మోటార్ బైక్ థెఫ్ట్, అట్లా చిన్న థెఫ్ట్ తో పెద్ద క్రిమినల్ అవుతారు. సో ఇది ఒక నెక్సెస్ ఉంది డ్రగ్స్ చేసిన వాళ్ళు అండ్ క్రైమ్ కి. తర్వాత డ్రగ్ చేసినప్పుడు ఏం రైట్ ఏం రాంగ్ మనకి అది ఐడియా లేవు. ఓన్లీ 5 మినిట్స్ లో మీ ఏదైనా కొట్టడం స్టార్ట్ చేస్తారు. డ్రగ్ చేసిన తర్వాత గొడవ పెడతారు. సో ఒక సింపుల్ సింపుల్ ఒక స్టూడెంట్ క్రిమినల్ లో మారిపోతాడు. సో ఈ డ్రగ్స్ అండ్ క్రైమ్ సంబంధించి మీకు ప్రతి రోజు ప్రతి ఒక్కరూ ఈ గుర్తు పెట్టుకోవాలి. ఈ డ్రగ్స్ వాడితే మనం ఖచ్చితంగా డ్రగ్స్ వాడినప్పుడు మనం క్రిమినల్ అవుతాము, కానీ తర్వాత అఫెన్సెస్ చేసిన ఒక పెద్ద క్రిమినల్ అయిపోతాము. సో మీ అందరితో అదే కోరుకుంటున్నాము. డ్రగ్స్ ఎప్పుడైనా మీకు ఎవరైనా ఆఫర్ చేస్తే, ఒక గతంలో కూడా ఒక స్లోగన్ ఇవ్వడం జరిగింది, డ్రగ్స్ వద్దు బ్రో. మీరు నో చెప్పాలి అంటే మీరు నిలుచుకోవాలి. నో చెప్పాలి అంటే ధైర్యం ఉండాలి. ఎస్ అంటే ఈజీగా చెప్పొచ్చు, కానీ నో చెప్పడానికి మీకు ధైర్యం ఉండాలి. What is right, what is wrong me brain లో ఉండాలి. సో అందరూ డ్రగ్స్ వద్దు బ్రో క్యాంపెయిన్ లో పార్టిసిపేట్ చేయాలి అండ్ మీరే సహకరించి వేరే వాళ్ళకి కూడా చెప్పాలి. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఈగల్ యూనిట్ ఫామ్ చేయడం జరిగింది పోలీస్ లో. అది ఒక ఐజీ ర్యాంక్ ఆఫీసర్ లో స్టేట్ లో ఆఫీసర్ ఉన్నారు. ప్రతి జిల్లాలో దానికి ఈగల్ యూనిట్స్ ఉన్నాయి. వాళ్ళు తిరుగుతున్నారు, మీకు తెలీదు ఎవరు, వాళ్ళు తిరుగుతున్నారు, ఆపరేషన్ చేస్తున్నారు. ఎవరు గాంజా తాగుతున్నారు వాళ్ళ పేరు ఉంటాయి, ఎవరు అమ్ముతున్నారు వాళ్ళ పేరు ఉంటాయి. సో వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు చేసిన పని ఇప్పుడు ఈ రోజు వరకు మన 39 కేజీ గాంజా సీజ్ చేశాము. దాంట్లో 53 అఫెండర్స్ దొరికారు. సో వాళ్ళ మీద కఠిన యాజ్ పర్ లా మన చర్యలు తీసుకుంటాము. అండ్ ఈ కాకుండా అవేర్నెస్ చాలా ఇంపార్టెంట్. అదే కూడా స్కూల్ పిల్లలలో ఎవరు అడోలసెన్స్ లో ఉంటారు, టీనేజర్స్ లో ఉంటారు, వాళ్ళ కోసం అవేర్నెస్ కోసం ప్రతి స్కూల్లో ఇప్పుడు నంద్యాల జిల్లాలో 180 స్కూల్స్ లో ఈగల్ క్లబ్స్ పెట్టడం జరిగింది. వాళ్ళు కూడా అవేర్నెస్ జనరేషన్ చేస్తున్నారు. తర్వాత ఎవరై డ్రగ్ యూజర్స్ ఉన్నారో, మన దృష్టిలో వాళ్ళ యూజర్స్ అంటే విక్టిమ్స్ ఉన్నారు డ్రగ్స్ కి. వాళ్ళకు మార్పు రావడానికి ఏదైనా ప్రాబ్లం అయితే మీకు మీ ఫ్రెండ్ డ్రగ్ తీసుకుంటే ఒక రీహాబిలిటేషన్ సెంటర్ ఉంది మన గవర్నమెంట్ హాస్పిటల్లో. ఒక 1972 toll free number, free toll free number ఏర్పాటు చేయడం జరిగింది. మీకు తెలిసిన వాళ్ళు అయితే మీరు 1972లో కాల్ చేసి మనకి చెప్పండి, మన వాళ్ళు సహాయం చేస్తాం. వాళ్ళు క్రిమినల్ కాదు, ఫస్ట్ వాళ్ళకి మార్పు రావాలి. సో 1972 ఒక టోల్ ఫ్రీ నంబర్ ఏర్పాటు జరిగింది. తర్వాత నంద్యాల పోలీస్ కూడా ఎవరెవరు రిపీటెడ్ అఫెండర్స్ ఉన్నారో వాళ్ళ మీద చాలా గట్టిగా చర్యలు తీసుకుంటున్నారు. వాళ్ళ రౌడీ షీట్స్ ఓపెన్ అయింది. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ ఇంటికి చెకింగ్ చేస్తున్నాము, క్యాష్ ఆపరేషన్స్ కండక్ట్ చేస్తున్నాము. అండ్ ట్రయల్ కూడా నడిచి వాళ్ళకి శిక్ష పడాల్సిన పని ఇది మొదలు పెట్టాము. ఇప్పుడు రీసెంట్ గా ఒక చిన్న డ్రగ్ కేసు అంటే 1 కేజీ గాంజా దొరికినప్పుడు కూడా 5 ఇయర్ ఇంప్రిజన్మెంట్ అయింది డోన్ టౌన్ లో. సో ఆ లా చాలా గట్టిగా ఉంటాయి. మన లా ఎందుకు గట్టిగా ఉంటాయంటే డ్రగ్ మెనస్ చాలా ఇంపార్టెంట్ మన నేషన్ కోసం, మన స్టేట్ కోసం. అండ్ మీరే అందరూ మన భవిష్యత్తులో ఉన్నారు. మీరే ఇప్పుడు వాకథాన్ స్టార్ట్ చేసినప్పుడు గట్టిగా చెప్పాలి. మీరే సహకరిస్తూ మన drug free India, drug free Andhra అన్ని చేయగలుగుతాము. సో అదే నేను కోరుకుంటున్నాము. మీ ఇప్పుడు వాకథాన్ లో గట్టిగా చెప్పాలి, డ్రగ్స్ వద్దు కూడా అన్ని స్లోగన్స్ చెప్పాలి, అందరికీ అవేర్నెస్ రావాలి.
నా రేపటి ప్రపంచాన్ని, ఈ భారతదేశాన్ని నాయకత్వం వహించబోయేటటువంటి నా మేధావులైన ఈనాటి స్టూడెంట్స్ మీ అందరికీ నా స్వాగతం. ఈనాడు కనుక యువతలో చూసినట్టయితే 24.6% డ్రగ్స్ బారిన పడి ఎకనామికల్ గా, సోషలాజికల్ గా, మెంటల్ గా, ఫిజికల్ గా వాళ్ళు ఎలాంటి పని చేయలేక దుర్బలులై ఈరోజు యువత ఉన్నట్టయితే, గురజాడ అప్పారావు గారు అన్నారు, దేశమంటే మట్టి కాదు, ఈ దేశమంటే మనుషులు. ఏ మనుషులు కావాలి ఈ సమాజానికి? ఇలాంటి డ్రగ్స్ తీసుకునే మనుషులా? కాదు, కాబోదు. నా దేశం ఎప్పుడూ కూడా మీలాంటి మేధావులైనటువంటి యువకులు ఉన్నంత కాలం కూడా నా యువత ఎప్పుడూ కూడా దుర్బలులు కాదు. నాకు తెలుసు, ఈ రోజు నుంచే మీరు ఈ సమాజంలో నుంచి డ్రగ్స్ అనేటటువంటి లేకుండా చేయాలని చెప్పి మీరందరూ అనుకుంటున్నారని చెప్పేసి నాకు తెలుసు. మీరంతా కృత నిశ్చయంతో ఉన్నారని నాకు తెలుసు. ఈ రోజు మొన్న జరిగినటువంటి పెహల్గాంలో లష్కరే తోయిబా యొక్క సంస్థ అయినటువంటి RET అనేటటువంటి సంస్థ ఏదైతే ఉందో దానికి ఎక్కడి నుంచి వచ్చాయి ఈ డబ్బులు మీకు తెలుసా? నార్కో టెర్రరిజం అనేటటువంటి మీకు తెలిసినట్టయితే ఏప్రిల్ 22వ తారీఖున ముద్రా ఎయిర్పోర్ట్ లో గుజరాత్ దగ్గర 2988 కేజీల హెరాయిన్ పట్టుబడింది. అదంతా కూడా పాకిస్తాన్ ద్వారా, ఇరాన్ ద్వారా, అమీన్ అబ్బాస్ అనేటటువంటి పోర్టు ద్వారా మన దగ్గరికి రాస్తూ వివిధ రాష్ట్రాలకి చేయబడినటువంటిది. మీకు ఇంకో విషయం తెలుసా? మొత్తం 6 కన్సైన్మెంట్లు వస్తే ఒక కన్సైన్మెంటే మనం పట్టుకోగలిగామంటే మిగిలిన 5 కన్సైన్మెంట్లలో మన యువత మధ్య ఉన్నటువంటి, మన సమాజంలో ఉన్నటువంటి వాళ్ళే తీసుకున్నటువంటిది. ఇది ఇలానే వదిలేద్దామా? లేదు, మార్పు రావాలి. అది మీ నుంచే జరగాలి, అది మీరే కంకణం కట్టుకోవాలి. నాకు తెలుసు, యువత సైతం ఏదనుకుంటే అది చేయగలుగుతుంది. అస్సాంలో ఒకరోజు 1979లో వరదలు వచ్చినప్పుడు అక్కడ ఉండేటటువంటి ఒక గ్రామం గ్రామం కొట్టుకోపోతే అక్కడ ఉండేటటువంటి కేశవ్ జాదవ్ అనేటటువంటి ఒక నిరక్షరాస్యుడు, ఏమీ తెలియనటువంటి వాడు, అందరూ కూడా ఫారెస్ట్ వాళ్ళకి చెప్తే ఇక్కడ ఒక ఫారెస్ట్ నిర్మిస్తే మనం కోతకు గురికాము, గ్రామాలు ఉంటాయి అని చెప్తే ఎవరు ఒప్పుకోలేదు. తాను ఒక్కడే 36 సంవత్సరాల పాటు రోజుకొక మొక్క చొప్పున అతను ఫారెస్ట్ ఏర్పాటు చేస్తే 1376 ఎకరాలని ఏర్పాటు చేశాడు. ఒకే ఒక వ్యక్తి, అతనికి పద్మశ్రీ అవార్డు ఇవ్వటం జరిగింది. అతను అమీన్ జైస్వాల్. అలాంటిది ఒక వ్యక్తి సాధించినప్పుడు, ఒక నిరక్షరాస్యుడు సాధించినప్పుడు మనమంతా సాధించలేమా? మేధావులం కదా. కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచించి మన మధ్య ఎక్కడున్నా మనం మొదట మనం తీసుకోవద్దు. మన దగ్గర ఎక్కడున్నా కూడా పోలీస్ వారికి తెలియజేయాలి, ఈ సమాజానికి తెలియజేయాలి. దీంట్లో విపరీతమైనటువంటి శిక్షలు ఉన్నాయి. 20 సంవత్సరాల పాటు సైతం వాళ్ళకి శిక్ష అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఇదంతా కూడా గమనించి మనం మేల్కొని ఇది 10 మందికి చెప్పి మనమంతా కూడా కృషి చేస్తారని చెప్పేసి ఆశిస్తూ ఈ జిల్లా యంత్రాంగం ఈ రోజు మన రాజశ్రీ కలెక్టర్ గారి ద్వారా, ఎస్పీ గారి ద్వారా, ఇతర జిల్లా యంత్రాంగం ద్వారా మేము చేపట్టిన ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు కృతజ్ఞతలు. అయినా
ఏ దేశానికైనా
యువతే శక్తి, సమాజం మరియు దేశం అభివృద్ధిలో యువత శక్తి ప్రధానమైనది.
యువతే శక్తి, సమాజం మరియు దేశం అభివృద్ధిలో యువత శక్తి ప్రధానమైనది.
అందువల్ల మాదక ద్రవ్య
అందువల్ల మాదక ద్రవ్య రహిత
రహిత భారతదేశ
భారతదేశ ప్రచారమును.
ప్రచారంలో
రహితంగా ఉంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
ఉంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఎందుకంటే మార్పు అనేది మనతోనే ఆరంభం కావాలి.
ఎందుకంటే మార్పు అనేది మనతోనే ప్రారంభం కావాలి.
కాబట్టి మనమందరం కలిసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని
కాబట్టి మనమందరం కలిసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మాదక ద్రవ్య రహితంగా మార్చడానికి దృఢమైన
మాదక ద్రవ్య రహితంగా మార్చటానికి దృఢమైన నిర్ణయం తీసుకుందాం.
నిర్ణయం తీసుకుందాం.
నా దేశాన్ని మాదక ద్రవ్య రహితంగా మార్చటానికి నా శక్తి మేరకు నేను ప్రతిదీ చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నా దేశాన్ని మాదక ద్రవ్య రహితంగా మార్చడానికి నా శక్తి మేరకు నేను ప్రతిదీ చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నారు.
జై హింద్!
జై హింద్.
బాబు స్టూడెంట్స్, బాబు ఎన్సీసీ రావాలా? ఫాస్ట్ రా. Two lines, two line bun. Rama Rama.
స్టూడెంట్స్ కూడా పార్టిసిపేట్ చేసే అవకాశం మీ అందరికీ ఇచ్చాం. కారణం ఏంటి అంటే International Day Against Drug Abuse ఈరోజు జరుపుకుంటున్నాం. అలాగే మన జిల్లాలో నషాముక్త భారత్ కార్యక్రమాన్ని కూడా చేస్తూ ఉన్నాం. సో ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా ముందుండి నడిపించాలి అన్నది మా ఆలోచన. రాష్ట్ర ప్రభుత్వ ఆలోచన ఏంటంటే డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ ని చూడాలి, డ్రగ్స్ రహిత నంద్యాల జిల్లాని చూడాలి. ఒక వ్యక్తి సిగరెట్ తాగినా, ఆల్కహాల్ తీసుకున్నా, లేదు గంజా తీసుకున్నా, drugs, cocaine, heroin, brown sugar and other drugs తీసుకున్నా కూడా ఆ వ్యక్తి తన పతనాన్ని తనే చూస్తాడు. అంటే ఆరోగ్యాన్ని కోల్పోతాడు, కుటుంబం బంధాలు చెడిపోతాయి, తను జీవితంలో ఎదుగుదలని కోల్పోతాడు, తను బాధపడుతూ తన కుటుంబాన్ని కూడా బాధపడతాడు, సమాజానికి కూడా ఒక భారంగా మారుతాడు. సో అటువంటి పరిస్థితి రాకూడదు అని విద్యార్థి దశ నుంచే మీ అందరికీ కూడా అవేర్నెస్ కల్పించాలి అన్నది మా ఆలోచన. అందుకే ఎస్పీ గారు చెప్పారు, ఈగల్ క్లబ్స్ ని ప్రతి పాఠశాలలో కూడా మేము పెడుతూ ఉన్నాము అని. ఈగల్ అంటే దానికి అది ఒక ఎబ్రివేషన్, దాని డెఫినేషన్ కూడా మీరు ఒక్కసారి చూడండి, దాని అర్థం ఏంటి అన్నది. రెండోది ఏంటంటే ఇప్పుడు ఇవన్నీ చేయకూడదు అని మీకు చెప్తూ ఉన్నాం. సో మీరు నేను అలాంటి పని చేయకూడదు అన్నది గట్టిగా స్థిరంగా మీరు ఉండాలి. చెడు వ్యసనాలకి బారిన పడకూడదు, అలాగే చెడు స్నేహం కూడా ఉండకూడదు. కానీ మీ గ్రూప్ లోనే ఎవరన్నా ఇలాంటిది డ్రగ్స్ కి అలాంటి అలవాటు పడినా కూడా దాని నుంచి విముక్తి కలిగించాల్సిన బాధ్యత కూడా మనందరిపైన ఉంది. అందుకే ముందుగా డాక్టర్ గారు మాట్లాడినప్పుడు మేము పేరు ఏమీ చెప్పము, వారిని తీసుకొచ్చి మా హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇస్తాము, అన్ని విధాల అవేర్నెస్ కల్పిస్తాము అని చెప్పారు. ఇప్పుడు సూపరింటెండెంట్ గారు మాట్లాడుతూ 25% ఆఫ్ the youth వీటి వైపు మొగ్గు చూపుతున్నారు అంటే ఎంత అంటే బాధగా అనిపిస్తుంది సొసైటీకి. ఆలోచించండి. ఎందుకు భారతదేశ అభివృద్ధిలో మీ యువత పెద్ద భాగస్వామి. మీరు చేసే పనులకి, మీ ఆలోచనలకి అంత ఇంపార్టెన్స్ ఉంటుంది, అంత రికగ్నిషన్ ఉంటుంది. అలాంటి యువత చెడు వ్యసనానికి బారిన పడుతున్నారంటే దేశం బాధపడుతుంది, రాష్ట్రం బాధపడుతుంది, జిల్లా కూడా బాధపడుతుంది. సో ఎవరిని ఎట్టి పరిస్థితుల్లో కూడా బాధ పెట్టే పనులు దయచేసి చెయ్యొద్దు అని నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. చిన్న చిన్న పిల్లలు ఎక్కడి నుంచి అలవాటు పడుతూ ఉన్నారంటే ఈ టైర్లు ప్యాచ్ వర్క్ చేస్తారు కదా, పంక్చర్స్ అవి అయిపోతే ఆ క్రీమ్ ఏదుందో, ఆ లోషన్ ఏముందో దాన్ని కూడా తాగేస్తూ ఉన్నారు. ఇంకా నిషా గురించి కాఫ్ సిరప్స్ కూడా తాగేస్తూ ఉన్నారు. అంటే చూడండి ఎంత రోజు రోజుకి వారు ఏ విధంగా డిగ్రేడ్ అవుతూ ఉన్నారు అన్నది మన కళ్ళ ముందే చూస్తూ ఉన్నాం. సో అలాగే ఎక్కువ ఫోన్ కి, ట్యాబ్స్ కి, వీటికి అలవాటు పడి చాలా చెత్త చెత్త వీడియోస్ అన్ని చూసి అది కూడా మీ పైన ఇన్ఫ్లుయెన్స్ కి గురి చేస్తూ ఉన్నాయి. చెత్త పనులు, ఈ చెడు వ్యసనాలు, వాటిని బారిన మీరు ఎట్టి పరిస్థితుల్లో పడద్దు. పెద్దలు చెప్పిన మాట వినండి. భవిష్యత్తులో మంచి కెరీర్ లో నేను నిలదొక్కుకోవాలి, సొసైటీకి నేను ఉపయోగకరమైన పనులు చేయాలి అన్న ఆలోచనతో మీరందరూ ముందుకు సాగాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అండ్ మీకే స్కూల్లో టీచర్స్, అలాగే కాలేజ్ లో టీచర్స్ ఎప్పటికప్పుడు దీనిపైన అవగాహన కల్పిస్తూ ఉండాలి. దీనికి excise department, police department, medical and health, women and child welfare department ద్వారా సపోర్ట్ తీసుకొని ఎప్పటికప్పుడు అవేర్నెస్ క్లాసెస్ కానీ, ఒక డ్రగ్స్ బారిన పడిన వ్యక్తి ఏ విధంగా తన జీవితాన్ని కోల్పోయాడు అన్న విషయం పైన వీడియోస్ కానీ ప్రదర్శిస్తే అది పిల్లల మనసుల్లో నాటుకుని ఉంటుంది. అలాంటి పనులు చేయడానికి కూడా భయపడతారు. ఆ విధంగా కూడా ఇక్కడున్న టీచర్స్, పెద్దలు అందరూ కృషి చేయాలని కోరుకుంటూ మీరందరూ కూడా ఈ రోజు ఈ వాకథాన్ని ముందుండి నడిపించండి. నషాముక్త భారత్ కార్యక్రమము స్టార్టింగ్ లో ఎక్కువ డ్రగ్స్ ఉండే జిల్లాల్లో చేశారు. సెకండ్ ఫేజ్ మరికొన్ని జిల్లాలు తీసుకున్నారు. థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ అలా ఫేజ్ మేనర్ లో తీసుకున్నారు. ఈ ఇయర్ మన జిల్లా వచ్చింది, నంద్యాల వచ్చింది. దీనికి కూడా మేము అనేక కార్యక్రమాలు డిజైన్ చేశాము. దానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా సపోర్ట్ ఇస్తున్నారు. సో ఆ కార్యక్రమాలు చేయడానికి మీ కాలేజెస్ వచ్చినప్పుడు, లేదంటే ఏమన్నా కాంపిటీషన్స్ పెట్టినప్పుడు కూడా మీరు యాక్టివ్ గా పార్టిసిపేట్ చేయాలి ప్రతి ఒక్కరూ అని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన టీం అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.